హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మన వీడియో చిన్న చిన్న మైసూర్ బజ్జీలు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ చిన్న చిన్న మైసూర్ బజ్జీలను పదే పది నిమిషాల్లో మనం తయారు చేసుకోవచ్చండి. నూనె ఎక్కువగా పీల్చుకోకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మరి వీటిని తయారు చేసుకోవడానికి ముందుగా పిండి కలుపుకోవడానికి ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు మైదా పిండి వేస్తున్నానండి. మీరు గిన్నె ఏదైనా కొలతగా తీసుకోండి, కప్ అయినా గిన్నె అయినా అన్నీ కొలుచుకొని వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి బజ్జీలు మీకు. తర్వాత ఇదే గిన్నెతో పావు గిన్నె సూజీ, అదే అంటే ఉప్మా రవ్వ అంటూ ఉంటారు, సూజీ అంటారు కదా, వేసుకోవాలి. ఈ సూజీ వేసుకోవడం వల్ల మీకు మైసూర్ బజ్జీలు చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి టేస్టు. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని పిండినంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వేసుకోవడానికి అరకప్పు, అంటే మనం తీసుకున్న గిన్నె ఉంటుంది కదా, ఇదే గిన్నెతో అర గిన్నె పెరుగు వేస్తున్నానండి. పెరుగు కొంచెం ఇక్కడ గట్టి పెరుగు తీసుకున్నాను. కొంచెం నీళ్ళలాగా ఉన్నట్టయితే కొంచెం ఇంకొంచెం పెరుగు అనేది ఎక్కువగా వేసుకోండి. పెరుగు మాత్రం కొంచెం తీయటిది కాకుండా పుల్లగా ఉండేది వేసుకుంటే మీకు బజ్జీలు చాలా రుచిగా ఉంటాయి. ఒకవేళ పెరుగు పుల్లగా లేనట్టయితే పిండి కలిపిన తర్వాత పిండిని కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలండి. ఈ పిండిని పెరుగును మంచిగా ఇలా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పెరుగు తీసుకున్న గిన్నెతోనే అరగిన్నె నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్లను కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండితో కలుపుకోవాలి. ఒకటేసారి మొత్తంగా వేయొద్దండి నీళ్లను. ఒకేసారి వేశారంటే పిండి అనేది కొంచెం ఉండలు ఉండలుగా అవుతుంది, సాఫ్ట్గా రావు బజ్జీలు. అందుకని ఇలా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం నీళ్లు వేసిన తర్వాత పిండి అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొన్ని నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. మనం తీసుకున్న పిండికి పెరుగు నీళ్లు అనేటివి కరెక్ట్గా సరిపోతాయండి. పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో అలాగే ఉంటుంది. బజ్జీలు వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంతకు మించి నీళ్లు కానీ పెరుగు కానీ ఏమీ వేయొద్దండి. పిండి కలిపిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి కావాలంటే. మరి జారుడుగా ఉన్నా కానీ నూనె అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది, అంటే బజ్జీలు నూనె ఎక్కువగా పీల్చుకుంటాయి. మరి గట్టిగా కూడా ఉండొద్దండి, ఇలా మీడియంగా ఉండాలి పిండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకుని ఒక పది నిమిషాల వరకు పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మనం సూజీ వేసుకున్నాం కదా, సూజీ నానడం కోసం ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇందులో ఒక రెండు మూడు చిటికలంతా తినే సోడా వేసుకొని కొంచెం ఒక రెండు స్పూన్ల నీళ్లు వేసుకొని పిండినంతా మళ్ళీ ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారా, ఇలా వీడియోలో చూపించినట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మీకు పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. చూసారా ఎలా అయిందో పిండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ పిల్లలు పచ్చిమిరపకాయలు తినన్నట్టయితే స్కిప్ చేసేయండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక రెండు మూడు ఉల్లిపాయల్ని కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇందులో ఎంత ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసుకుంటే బజ్జీలు అంత గుల్లగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. అంటే మీ ఇష్టాన్ని బట్టి ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పిండి అంతా మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. అన్నీ కలిసేలా మంచిగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు. చూసారా, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా ఉండొద్దు, అలా అని మరీ పల్చగా ఉండొద్దు. ఇలా పిండి అంతా మంచిగా కలిపి పెట్టుకున్న తర్వాత స్టవ్ పై నూనె పెట్టుకొని వేడి చేసుకోవాలి. నూనె మాత్రం మరీ పొగలు వచ్చేలా వేడి కావద్దండి, మీడియంగా వేడి చేసుకోవాలి. స్టవ్ మంట కూడా మీడియంగా పెట్టుకొని బజ్జీలు వేసుకుంటే మంచిగా వేగుతాయి. మరీ ఎక్కువగా పెట్టద్దు, అలా అని మరీ లోలో కూడా పెట్టొద్దండి. నూనె ఈ విధంగా మీడియంగా వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇలా చిన్న చిన్న బజ్జీల్లా వేసుకోవాలి. ఇలా నీళ్ళలో చేతులు ముంచుకుంటూ బజ్జీలు వేసుకుంటే మీకు పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది. మనం వేసిన నూనె నిండారా బజ్జీలు వేసుకోవాలి మంచిగా, అలా అయితేనే మంచిగా వేగుతాయండి. పిండి పైన ఇలా పచ్చిదనం పోయిన తర్వాత తిప్పుకోవాలి, లేకపోతే అంత పిండి అనేది ఇలా జాలిగంటకు అంటుకుంటుందండి. వీటిని ఇలా మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకుంటేనే చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. హైలో వేయించుకున్నారంటే లోపల పచ్చి పచ్చిగా పైన వేగినట్టుగా ఉంటాయి. అందుకని ఇలా నిదానంగా ఇలా మంచి గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇలా ఆయిల్లో నుండి తీసుకొని జాలి గిన్నెలో వేసుకున్నారంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కిందికి వడిసిపోతుంది. ఇలాగే మిగతా బజ్జీలన్నీ తయారు చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనైనా మీడియం ఫ్లేమ్లోనైనా వేయించుకుంటేనే బాగుంటాయండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు వేయించుకోవద్దు. ఇలాగే చిన్న చిన్న మైసూర్ బజ్జీలను తయారు చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. నూనె కూడా ఎక్కువగా పీల్చుకోవు, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, చూస్తేనే తెలుస్తుంది కదా చాలా బాగుంటాయి క్రిస్పీగా అని. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, సౌండ్ వింటేనే తెలుస్తుంది కదా. పైన క్రిస్పీగా లోపల గుల్లగా చాలా బాగుంటాయండి. నోట్లో వేస్తేనే కరిగిపోయేలా ఉంటాయి.
వీటిని వేడి వేడిగా మీకు ఇష్టమైన చట్నీలతో సర్వ్ చేసుకోండి. నేను ఇక్కడ టమోటా చట్నీ, పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాము. చాలా రుచిగా ఉంటాయండి. ఏ చట్నీ అయినా వీటికి చాలా బాగుంటుంది. చట్నీ నంచుకోకపోయినా కూడా మామూలుగా తినేయొచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకైతే చాలా నచ్చుతాయండి. స్కూల్ నుండి పిల్లలు వచ్చేసరికి పదే పది నిమిషాల్లో వీటిని తయారు చేసి ఇవ్వచ్చు. ఇన్స్టెంట్గా బజ్జీలు చాలా బాగుంటాయండి. మరి మీకు ఎలా అనిపించిందో మా రెసిపీ కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ చూసి ఎలా ఉన్నాయో కూడా కామెంట్లో పెట్టండి. Thank you for watching.